జ్యోతి నిషేధం అంటున్నా. ఏమంటివి?
నన్ను వేసేస్తే లాభం ఏమొస్తుంది చెప్పు?
ఉం.
నన్ను చూసుకుంటే లాభం ఉంటుంది.
ఎవరు చూసుకోవాలి?
మీరు బంగారు ఉమ్, అప్పుడు చిన్నప్పుడు కథలు చదువుతాం కదా మనము. బాతు బంగారు గుడ్లు పెడుతుంది.
అరే మొన్న బాతులు ఉండే కదా మనతోన ఇంకా గుడ్లు పెట్టలేవు.
అయితే ఆగు బంగారు గుడ్లు పెడుతుంది. ఒక కకృతోడు నీలాంటోడు వేసేద్దామని వేసేసిండు ఆమె పోతుంది కదా అందుకే తొమ్మిది గంటలకు అంటుంది.
నేనా?
చెప్పే.
ఏంటి తొమ్మిది గంటలకు?
తొమ్మిది గంటలకంటే
నువ్వు ఎన్ని గంటలకు వస్తావు నీ ఆఫీస్ నుంచి? నువ్వు జాబ్ చేస్తున్నావు కదా హైటెక్ సిటీ సాఫ్ట్వేర్. ఇదేంటంటే స్పెషల్ అండి నా చేయంట బాబు
నీ చేయది
కనిపించదు అదంతే.
ఫ్రెండ్స్ చికెన్
ఆ, ఎట్లా చెప్పిండు తెలుసా ఫ్రెండ్స్ చికెన్.
ఫ్రెండ్స్ చికెన్ ఇది తెచ్చింది
ఎట్లా ఎట్లా అయిపోయారు?
Energy ఫ్రెండ్స్
ఆహా, ఎట్లా అయిపోయారు?
ఎవరు తెచ్చిండ్రు?
చికెన్ ఎనర్జీ.
ఎవరు తెచ్చిండ్రు?
జ్యోతి.
ఎవరి కోసం?
మా బావ కోసం. కానీ మా బావ నా కోసం ఏం చేయలే అంతే. అమ్మాయిలు ఇష్టపడ్డోళ్ళు అబ్బాయిలు చేయరు, అబ్బాయిలు ఇష్టపడ్డోళ్ళు అమ్మాయిలు చేయరు, అంతే.
ఇప్పుడు ఇది అంటే నిజమేం చెప్పింది? నిజమే చెప్పింది, మనకు అర్థం కాదు.
నువ్వేమి దేవి మకం
ఇద్దరు కలిపి నన్ను చూతే చేస్తారు. ఇష్టం అంటారు, ఇష్టం లే అంటారు, ఇష్టం అంటారు, ఇష్టం లే అంటారు, నన్ను అవలదని చేస్తారు.
అట్లా మాట్లాడు నేను చెప్పినా ఇంత చేసుకున్నాని అని మీరే అనుకున్నా అంటది. అది ఉట్టుట్టుగానే వెళ్ళిపోతుంది నాకు తెలుసు, బ్యాగ్ పట్టుకుని.
ఏంటి
నిజంగా నిజంగానే చెంచా కావాలా?
వేసుకో.
చెంచా తెలియదు వేసేసుకో కొంచెమే ఉంది అది.
చేతను వేసుకో, ఏం కాదు, కొంచెం ఉందిగా
ఆ, ఇక మళ్ళీ దానికి
ఇట్లా వేసుకోవే.
తిన్నాక వేసుకుంటా.
ఆ గ్రేవీ వేసుకో కొంచెం, గ్రేవీ సూపర్ ఉంది. అది నేను వేస్తా బావకు మా బావకు నేను వేస్తేనే తింటాడంటమ్మా.
అంటే ముక్కలు బాలేవా? ఫోటో తీసిన.
అట్లనే వెయ్యి ఒకసారి. ఏ నువ్వు వేసుకోవాలా నువ్వు వేసుకోవాలా?
నేను కూడా చేంజ్ చేసేసుకున్నా బట్ట
తింటే మిగిలిపోయింది ఏ ఆడబెట్టు.
నువ్వు బావవు, అది అక్క చూసినావా? ఎవరి ప్రేమ వాళ్ళకే ఉంటుంది.
మంచిగా ఉంది. కారం ఉంది, కారం ఇష్టం. తిను నువ్వు.
ఫుడ్ ఛాలెంజా?
వద్దమ్మా. ఇట్లా
కారం బీభత్సంగా ఉంది.
బయట కూర్చుని తింటే హ్యాపీ అనిపిస్తుంది, చేనులో కూర్చొని తింటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఇంట్లో ఎక్కువ అనిపిస్తుంది నిజం.
ఇందా తిందమ్మా. ఎట్లుంది?
నువ్వు చేసినట్టు మంచిగా ఉంది.
ఏమన్నావే? నువ్వు చేసే పేర్లు పెడతా, నేను చేసే ఒక్క పేరు కూడా పెట్టాడు.
అది కావాలని కారం ఎక్కువ వేసుకోవచ్చు మేము
అబ్బా అబ్బా అబ్బా, నువ్వై నువ్వైనాక నువ్వైనాక చెప్తా ఆగు, చెప్తాడు ఆగు.
లేదు లేదు.
చెప్తాడు ఆగు.
నేను కారం ఇంతే తింటా.
కారం వేసుకోవచ్చు మంచిగా.
ఉమ్, కారం నార్మల్గానే కారం ఇంతే తింటా.
ఇది చూడండి.
వేసుకోండి ముక్కలు.
ఫ్రెండ్స్ మీదేం కూర? మాదైతే ఈరోజు చికెన్ ప్లస్ పప్పు.
ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ మేమైతే తినేస్తున్నాము.
పసుపు వేయలే బాబాయ్
మీరు తిన్నారా లేరా? వేసిన.
ఇప్పుడు ఆమెలాగా కాపీ కొట్టిన కదా
మేమైతే ఈరోజు చికెన్ కర్రీ చేసుకున్నాము అండ్ పప్పు చారు. ఆ పప్పు చారు చూస్తారా అండి? ఏం పప్పు?
పెసరు.
బా మస్తు ఉంది ఫ్రెండ్స్. తిన్నాక ముందే నోట్లు ఊరు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. తినేయాలి కొంచెం.
చిన్నోడు
మా జీవనానికి ఇదే కారం కారం అంటాడో ఏమో.
పోయేటప్పుడు అడిగిండు. పోయేటప్పుడు అడిగిండు ఏం కూర డాడీ ఈరోజు అంటే బెండకాయ రా అన్న. బెండకాయ పంపించిన అనుకో అదేమన్నా తెలుసా టీచర్ మా డాడీ లంచ్ పెట్టడం మర్చిపోయిండు అని చెప్తాడంట.
ఉమ్.
నేను ఉపాసం ఉంటాను తినను అన్నాడు.
అన్నాడా?
ఫస్ట్ ఏమన్నాడు చికెన్ కావాలన్నాడు. నిన్న తిన్నావు నాయన అంటే టీచర్ గట్రా చెప్తున్నాడు. అయితే నేను కూడా టీచర్ చెప్తారా యూట్యూబ్లో వీడియో ఉంది వీడియో ఏం తిన్నాడు అని చెప్తా.
ఇంత కారం చేస్తారా పిల్లలకు?
నీసు కూర కారం ఉండాలి. మనం తింటుంటే చెవులోంచి ముక్కులోంచి పొగలు వస్తుంటే మన వస్తువులన్నీ పనిచేస్తున్నాయని అర్థం.
నాటకాలు చేయకుండా అది తీసేయి.
అట్లా.
అప్పుడు అల్బిలాకి అయితే ఇట్లనే కారం వేసుకొస్తుండే ఏ కూర ఉన్నా కారం పొడి కట్టుకొస్తుండే.
కుమారిని పచ్చడి అడిగాను.
ఉమ్.
మామిడికాయ పచ్చడి అడిగిన కుమారిని.
అవును మేము కూడా పెట్టుకుందాం అనుకుని పెట్టుకోలేదు.
పెట్టిస్తాను.
పెట్టేసాను పెట్టలేదా?
చేయను రెండు నిమిషాలు చేసి మేము బంద్ చేసేద్దాం. అట్లా పట్టుకోండి. అట్లా కనిపిస్తుందా? ఆ గింబల్ తెచ్చుకోవాలి.
చెప్పింది మండి పోదమ్మా కొంచెం తింటా.
ఉం? పిల్లలు రాగానే పోదామంటే కూడా ఓకే.
చలో.
మా జీవన్ గాడు అడుగుతుండే.
అంత బాగుండదు బగారన్నం పెట్టి ముక్కలు వేసినట్టు ఉంటుంది అది.
కప్సా మళ్ళీ సూపర్ ఉంటుంది. ఒకసారి తిను. నీకు ఒక్కరికి ప్లేట్ అలాగే ఇచ్చేస్తాం. మేము అలాగే తింటాం. సరేనా? ఎందుకంటే నువ్వు మహానుభావుని కదా.
నచ్చదు అట్లా తింటాం అంతే.
బావా అట్లా అంటారు. మామిడికాయ పచ్చడి పెడతారు పెద్దలు. పచ్చడి అంతా అయిపోయినాక ఒక పెద్ద బేషన్లో అన్నం కలిపి అందరికి రెండు రెండు ముద్దలు కలిపి పెడతారు.
ఇట్లా చేతిలో పెడతారు.
అది ప్రేమ.
ఇట్లా పెడతారు.
అట్లా పెడతారు నోట్లో కూడా పెడతారు. ఆ ప్రేమతో కూడి ఉంటుంది కదా ఒకటి అది అమృతంలాగా అనిపిస్తుంది. అప్పటి కాలం
అమృతం కాదు అవతల నువ్వు మిల్లి నీకు అమృతంలా కనిపిస్తుంది.
అప్పటి కాలంలో ఇట్లానే ప్లేట్లు తక్కువ ఉండో మరి ఎట్లానో ఏమో కానీ అందరు ఒక దగ్గర కూర్చొని తింటుండే. ఆ ప్రేమ తృప్తినెస్ వేరే ఉంటుంది.
అది నిజమే కానీ మంచిగా
ప్లేట్లు తక్కువనా?
ఉహుం. నిజం అప్పటి కాలంలో డాడీ తింటున్నా అనుకో బిడ్డ పోయి కూర్చుంటుండే చిన్నానికి అట్లుంటుండే.
ఎంత
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ ఈరోజైతే మేము తినడం అయిపోయింది ఆల్రెడీ. మీరు తిన్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నువ్వే చేసేసినావు ఫస్ట్. చికెన్ బాగుంది.
నిజం ఫ్రెండ్స్ చికెన్ మాత్రం హైలైట్. వాళ్ళు ఎప్పర్లే వాళ్ళు ఎప్పుడు మనం పొగడరు.
బాగుంది చికెన్.
బాగుంది. కారం ఎక్కువైంది నాకు. బాయ్.
బాయ్ నేను తినలేను అని సర్లే బాయ్ మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి.
అంటే బంగారు జ్యోతి నిషేధం అంటున్నా. ఏమంటివి?
నన్ను వేసేస్తే లాభం ఏమొస్తుంది చెప్పు?
ఉం.
నన్ను చూసుకుంటే లాభం ఉంటుంది.
ఎవరు చూసుకోవాలి?
మీరు బంగారు అప్పుడు చిన్నప్పుడు కథలు చదువుతాం కదా మనము. బాతు బంగారు గుడ్లు పెడుతుంది.
అరే మొన్న బాతులు ఉండే కదా మనతో గుడ్లు పెట్టలేవు.
అయితే ఆగు బంగారు గుడ్లు పెడుతుంది. ఒక కకృతోడు నీలాంటోడు వేసేద్దామని వేసేసిండు.
నేనా?
ఉమ్, ఒకటే గుడ్డు వచ్చింది. అదే దాన్ని చూసుకొని దాన పెట్టి దాన్ని మంచిగా చూసుకుని ఉంటే కోటీశ్వరుడు అవుతుండే. కానీ అంత అదృష్టం లేదు. ఆడు ఒకటేసారి వేసేసి బికారోడు అయిపోయాడు.
అయితే మేము బాగా చూసుకుంటాంలే బంగారు బాత్.
అందుకే ఎప్పుడైనా ఏ నుంచైనా మనకేమైనా వస్తున్నాయంటే వాళ్ళని ప్రేమగా చూసుకోవడం నేర్చుకోవాలి.
అయితే బంగారు బాతుని ప్రేమ చూసుకుని పెట్టాలా టైటిల్? బంగారు బాత్ అని పెట్టాలా?
ఈ వీడియోలని ఏదో మాట వస్తుంది అదే టైటిల్ పెట్టేస్తే అయిపోయి అనిపిస్తుంది. ఇంతకుముందు వీడియోలో కూడా అదే పెట్టినాను. మనం ఎన్నో దేవులాడతాం టైటిల్ కోసం. అయితే బంగారు బాతుని చూసుకోవాలి కోసుకోకూడదు.
చూసుకోవాలి పోసుకోవాలి దాన్ని వేసేయాలి.
ఆ, ఇది బాగుంది. బంగ్ రేపు.
ఇప్పుడే పెట్టేస్తా.